కేవలం ప్రతిపక్షాలపై మాత్రమే ఈడీ దాడి చేయడం సిగ్గు సిగ్గు. కేవలం ప్రతిపక్షాలపై మాత్రమే ఈడీ సిబిఐపై దాడులు చేయడం సిగ్గు సిగ్గు. కేవలం ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతిపక్షాలుగా వ్యవహరిస్తున్న వ్యక్తులపై దాడులు చేయడం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఖబర్దార్ నరేంద్ర modi, భయపడం భయపడం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
భయపడం ఈడీ కేడీలకు, భయపడం ఈడీ కేడీలకు, భయపడం ఈడీ బేడీలకు, బెదరనం బెదరబోం ఈడీ బేడీలకు, బీజేపీలకు మక్కు, సిగ్గు సిగ్గు కాంగ్రెస్ బీజేపీలకు మక్కు, సిగ్గు సిగ్గు కాంగ్రెస్.
సిగ్గు ప్రతిపక్షాలపై మాత్రమే. modi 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 modi
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
నశించాలి, నశించాలి modi నియంత పాలన, నశించాలి నరేంద్ర modi నియంత పాలన.
సమనింగ్ చేయరాదు. సమనింగ్ సమనింగ్ అసలు ఒక ఉమెన్ వాళ్ళ ఇంటి దగ్గర విచారించాలా లేకుంటే వాళ్ళ ఈడీ ఆఫీస్ విచారించాలా అనేది కేసు నడుస్తుంది ఇప్పుడు. ఆ కేసు నైన్టీన్త్ నాడు ఇప్పుడు పోస్ట్ అయింది. కాబట్టి వాళ్ళు సర్చ్ టెక్నికల్ గా సర్చ్ కు స్టే లేకపోవచ్చు, సర్చ్ చేసుకుంటే చేసుకోవచ్చు. But beside except search they cannot take
ఒక గందరగోళం అనేది జరుగుతుంది. ఈడీ IT రెండు జాయింట్ గా ఆపరేషన్ సర్చెస్ అన్నది జరుపుతున్నాయి.
మీకు తెలుసు కదా, ఈడీ IT ఎవరు వచ్చినా కూడా రానియరు.
అన్న లోగోలు కొంచెం డౌన్ చేయండి అన్న, కొంచెం అన్న కొంచెం లోగోలు డౌన్ చేయండి.
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు వచ్చేది మాత్రం ఓన్లీ ఈడీ IT కాదు.
కానీ ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన సందర్భంలో సర్చెస్ అన్నది జరుపుకుంటామని ఈడీ కోర్టుకు సమాచారం ఇచ్చింది అని.
అట్లా అటువంటి ఎల్లి సమాచారం ఇవ్వలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇంతకుముందు కోర్సు స్టెప్స్ తీసుకోరాదన్న ప్రొటెక్షన్ ఈ రోజు వరకు ఉంది, ఈ రోజు అయిపోతుందంటే కోర్టు చెప్పింది మేము నైన్టీన్త్ నాడు ఈ మ్యాటర్స్ వినబోతున్నాం కాబట్టి నైన్టీన్త్ వరకు మీరు వేచి వేచాల్సి చూడాల్సిందే.
కానీ కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు మరి ఈ రకమైనటువంటి సర్చెస్ చేయొచ్చా అసలు?
కోర్టులో సర్చెస్ చేయొచ్చు అండి. సర్చెస్ ఈ విధంగా సర్చెస్ స్టే అనేది నార్మల్గా ఇవ్వరు. ఈ కేసులో ఏమైందంటే కవిత గారిని ఇంటి దగ్గర విచారణ చేయన్నా, ఈడీ ఆఫీస్ విచారణ చేయన్నా అనే ఒక ఇష్యూ మీద పెండింగ్ ఉంది. అది పెండింగ్ అయిపోయే వరకు కవిత గారిని వాళ్ళ ఆఫీస్కు సమరింగ్ కానీ చేయరాదు, అరెస్ట్ కూడా చేయరాదు. వాళ్ళు కోర్సు యాక్షన్ తీసుకోమంటే అరెస్ట్ కూడా చేయరాదు. వాళ్ళు సెర్చ్ చేసుకుంటే ఒక విధంగా చేసుకోవచ్చేమో. సెర్చ్ కాకుండా ఇంకా వేరే యాక్షన్ తీసుకున్నా that amounts to the contempt of Supreme Court. And our E D advocate advocate on record in the Supreme Court, Kavitha advocate on record ఎవరైతే ఉన్నారో, she is also sending letter to the E D.
Kavitha ఇంట్లోకి ఈడీ వచ్చిన తర్వాత ఒక విస్తృతమైన ప్రచారం అన్నది జరుగుతోంది.
కనీసం ఎవరు ఎవరి సూపర్వైజింగ్ లో జరుగుతుందన్న అంశాన్ని చెప్పారా అడ్వకేట్ టీమ్?
కవితను అరెస్టు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది.
లైక్ సంజయ్ సింగ్ ని మొన్న అరెస్ట్ చేశారు ఆప్ ఎంపీ. సో అట్లనే సేమ్ జాయింట్ డైరెక్టర్స్ వచ్చారు అది చెప్తున్నారు. అట్లా ఛాన్సెస్ ఉంటాయా?
మీకేమైనా సమాచారం ఉండొచ్చు కానీ మాకేం సమాచారం లేదు.
సంజయ్ సింగ్ అరెస్ట్ అయ్యారండి.
మేము మేము గట్టిగా బిలీవ్ చేస్తున్నాము, E D is a body which is bound by Supreme Court order, Supreme Court undertaking given to Supreme Court. కాబట్టి మేము విశ్వసిస్తున్నాము ఈడీ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రకారమే నడుచుకుంటుందని. ఆ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చిన ప్రకారం నడుచుకోకుంటే సుప్రీంకోర్టు డెఫినెట్లీ వాళ్ళ యొక్క విశేష అధికారులు ఇచ్చి ఏమైనా యాక్షన్ ఈడీ మీద తీసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు E D will not dare to take any steps contrary to Supreme Court undertaking given in the Supreme Court.
ఏమని అండర్టేక్ ఇచ్చిందండి ఈడీ?
యాజ్ పర్ మీరు లీగల్ యాజ్ పర్ మీరు లీగల్ టీమ్ యాజ్ పర్ మీరు లీగల్ టీమ్ మీకు ఏమైనా
ఈడీ.
మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ఇంతకుముందు పత్రికల్లో ఇచ్చారు, టీవీలో ఇచ్చారు, కోర్సు యాక్షన్ తీసుకోరాదు కవిత గారికి అని ఒక అండర్టేకింగ్ ఇచ్చినారు.
సమాచారం స్పెసిఫిక్ గా ఇచ్చారా?